గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ దేశిక పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో నూట ఆరవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కరనుచు కనుగొన్నట్లా, తెలివి శరీర జగంబులు గల వస్తువు బిందువనుచో కనుగోనరాధా, నే తెలిపితే విని నమ్మరాధా, తెలివి చే భయాలుండా తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసి వెయ్యరా పోని కనుగోనరాధా, నే తెలిపితే విని నమ్మరాధా అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ ఉపమానములు చెప్పే దాంట్లో కాళిదాసుని మించినటువంటి వారు లేరు. తర్వాత వేమన వేమనార్యులు, మరి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు ప్రతి ఒక్క కందార్థములో ఉపమానము లేని కందార్థము లేదు. ప్రతి ఒక్కటి ఉపమానం ఇస్తూ మనకు ఇక్కడ ప్రబోధను నిర్ధారణ చేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ ఉపమానములు అనేటువంటివి, ఇక్కడ ఉపమానం అనేటువంటిది దృష్టాంతము, ఉపమేయం అనేటువంటిది అది ద్రష్టాంతము. కాబట్టి దృష్ట ద్రష్టాంతముల చేత ఈ బోధని దృఢపరుస్తున్నాడు మనకు భాగవత కృష్ణ ప్రభువర్యులు. మరి మనకు ఈ యొక్క అచల సిద్ధాంతకర్త నిర్ధారణ నిర్ధోదారులైనటువంటి నిర్ధారణ చేసినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారు కూడా మరి మనకు దృష్టాంతము, ద్రష్టాంతము, ఉపమానము, ఉపమేయము చెప్పినాడు కదా. అంటే ఈ ఎరుక అనేటువంటిది ద్రష్టాంతము, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేదానికి మరి అక్కడ మనకు ఉపమానం ఏం చెప్పినాడు మహానుభావుడు అంటే, కలదోచిన శరీరములు ఎలాగో అలాగే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని అన్నాడు. అంటే కలదోచిన శరీరములు ఎలాగో అలాగే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఇది సమాప్త వాక్యము, ఇది గురువాక్యము. మరి కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఎలాగో అలాగే అంటే అది అసమాపక క్రియ, అది అసమాపక వాక్యము. కాబట్టి ఇది అంతా కూడా మా గురువుగారైనటువంటి పండన్న స్వాముల వారు దీన్ని స్పష్టముగా తెలియజేసినారు. ఎందుకంటే ఈ యొక్క మాటని ఇక్కడ ఈ కందార్థము చెప్పినప్పుడు చెప్పడం జరిగింది గురువుగారు. కాబట్టి ఇక్కడ ఈ ఉపమానము, ఉపమాయం అనే ఉపమేయం అనేటువంటిది, ఈ దృష్టాంతం అనేటువంటిదే మరి ఇక్కడ ఈ కళ కళ దృష్టాంతాన్ని ఇచ్చినాడు కదా దీక్షితుల వారు మనకు. కాబట్టి కలదోచిన శరీరము కలదోచిన శరీరములు ఎలాగో అలాగే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, ఇది సమాప్త వాక్యమని గురువుగారు నిర్ధారణ చేసి ఉన్నారు. కాబట్టి మరి కలదోచిన శరీరములు ఎలాగో అలాగే అన్నప్పుడు ఇవి కూడా మనకు పదహారు అక్షరాలు వస్తున్నాయి. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అన్నప్పుడు కూడా పదహారు అక్షరాలతో షోడశి. కాబట్టి ఈ షోడశి మంత్రం అనేటువంటిది వాక్యము, ఇది గురువాక్యము, దీనితో సమాప్తము సంపూర్ణమవుతుంది. కాబట్టి గురువుగారు మరి ఈ మనకు దీక్షితుల వారు చెప్పినటువంటి ఒక సిద్ధాంతకర్త అయినటువంటి నిర్ధారణ చేసినటువంటి నిర్ధారకులైనటువంటి మహానుభావుడు చెప్పినటువంటి భావాన్ని మనకు మన గురువుగారు అయినటువంటి శ్రీ అమలానంద పాటల పంఢర్నాథ్ గారు మనకు ఈ ఉపమానం అనేటువంటిదే ఈ కలదోచిన శరీరములు ఎలాగో అలాగే మూలము కలదోచిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అన్నప్పుడు ఇది సమాప్త వాక్యము, ఇదే గురువాక్యము. మరి ఈ కలదోచిన శరీరం ఎలాగో అలాగే అంటున్నారు. అంటే లూ ఎగరగొడుతున్నారు అక్కడ. లూ ఎగరగొడితే ఏమైతే అవి అంటే అవి పదిహేను అవుతాయి. కలలో దోచిన శరీరం ఎలాగో అలాగే అంటున్నాడు. అది పంచదశి అని చెప్తున్నారు. పంచదశి అని చెప్పినాడా దీక్షితుల వారు? చెప్పలే. గురువుగారు ఏం చెప్పినాడంటే రెండే రెండు మంత్రాలని చెప్పినాడు. ఒకటి షోడశి, ఒకటి ద్వాదశి. కాబట్టి ఇది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనే అటువంటి మాట ఇది ఉపమానముతో కలుపుకుంటే, దృష్టాంతముతో కలుపుకున్నప్పుడే ఈ యొక్క ఈ షోడశి అనేటువంటి వాక్యము పూర్తి అవుతుంది అనేటువంటి భావాన్ని మనకు గురువుగారు తెలియజేసినాడు. కాబట్టి కలదోసిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అన్నప్పుడు అది పదహారు అక్షరాలు అవుతుంది, ఇది పదహారు అక్షరాలు అవుతుంది. కాబట్టి ఈ దానికి ఉపమానము, ఈ ఎరుకకు ఉపమా ఉపమానం ఏదంటే ఈ కళనే అని మనకు దీక్షితుల వారు తెలియజేసినాడు. కాబట్టి పంచదశ అనేటువంటిది లేనే లేదు. కాబట్టి మరి కలదోసిన శరీరం అంటే ఒకటే శరీరం వస్తుందా కలలో? శరీరములు అని అన్నప్పుడు ఎన్నో శరీరాలు వస్తాయి కదా. అందుకొరకు కలదోచిన శరీరములు ఎలాగో మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదన్నప్పుడు అది సమాప్త వాక్యముగా మనకు గురువుగారు తెలియజేసినాడు. కాబట్టి ఇక్కడ మనకు మరి ఈ దృష్టాంతం అనేటువంటి ద్వారా మనకు ఉపమానముల ద్వారా మరి భాగవత కృష్ణ ప్రభువులు కూడా మనకు ఈ యొక్క నిర్ధారణ చేస్తున్నాడు. ఏమంటే అంటే ఇక్కడ తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చక్కరనుచు కనుగొన్నట్లా తెలివి శరీర జగంబులు గల వస్తువు బిందువనుచు కనుగోనారాదా అని అంటున్నాడు ఇక్కడ. అంటే తెలుపు మృదుత్వము మధురము అంటే ఈ తెలుపు చక్కెర అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే అది తెలుపుగా ఉంటుంది, మృదుత్వము అంటే మెత్తగా ఉంటుంది, మధురము అంటే అది తీపిదనము, నోట్లో వేసుకుంటే తీయదనము ఉన్నటువంటి ఉంటుంది కదా. ఈ మూడు చక్కెర చెప్తున్నాడు ఇక్కడ. ఈ మూడు కలిస్తేనే ఆ చక్కెర యొక్క లక్షణము. అప్పుడు ఎలా ఉంటుంది ఆ చక్కెర అంటే తెలుపుగా ఉంటుంది, మృదుత్వముగా ఉంటుంది, మధురముగా ఉంటుంది. ఈ మూడు లక్షణాలు కలిస్తే చక్కెర ఎలాగో మరి అలాగనే తెలివి, శరీరము, జగత్తు ఇవి బిందువనుచు కనుగొనరాదా అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఈ బిందువు అనేటువంటిది మాట తెలివి, శరీరము, జగత్తు, మరి ఇవి రెండు ఈ మూడు కలిస్తే గల వస్తువు బిందువు అనుచు కనుగొనరాదా అంటున్నాడు ఇక్కడ. ఆ గల వస్తువు బిందువు అనేటువంటి మాట ఎక్కడ వస్తుంది మనకు అంటే నాద బిందు కళ. ఈ నాద బిందు కళ అనే దాని దగ్గర ఇక్కడ ఈ మూడు వస్తువులు అంటే నాదము అంటే ఇక్కడ తెలుపు లేక తెలివి, నాదము అంటే ఇక్కడ తెలివి లేక తెలుపు కదా. ఈ తెలుపు అనేటువంటి దానికి ఇక్కడ ఏది అంటే ఇక్కడ తెలివి. మరి ఇక్కడ మృదుత్వము అంటే ఇక్కడ బిందువు. ఆ బిందువు ఏమైంది ఇక్కడ అంటే శరీరముగా మార్పు చెందింది అది కదా. బిందువు అంటే అది మార్పు, బిందువు అంటే అది ఒక తండ్రి గర్భం యందు బిందువుగా ఉండి అది శరీరముగా మార్పు చెందింది అన్నప్పుడు ఆ బిందువు శరీరం అయింది. కాబట్టి బిందువు అనే దానికి ఇక్కడ శరీరము. మరి కళ, కళ అంటే ఈ జగత్తు అనేటువంటిది ఇది ఎలా ఉంది అంటే ఇది జగత్తు అంటే ఇది తీయ తీయగా అనేటువంటిది, తెలుపు అనేది అది తెలివి, మెత్తతనం అనేటువంటిది శరీరము, తీయదనం అనేటువంటిది జగత్తు. కాబట్టి జగత్తు కూడా ఎట్లా ఉంది అంటే తీపితనమే ఉన్నది. కాబట్టి జగత్తులో ఉండేటువంటి వారంతా కూడా ఒకరి మీద ఒకరి ఒకరి మీద ప్రేమ ఉంది అంటే అది తీయద తీపితనమా ఏమితనం అది అంటే తీపితనమే కదా. అంటే అనురాగం అనేటువంటిది పెంచుకుంటున్నాము కదా మనము. అంటే ఇక్కడ ఆత్మవస్తువు కామాయ పుత్రం ప్రియం భవతి, ఆత్మ ఆత్మవస్తువు కామాయ మరి విత్తం ప్రియం భవతి అని ఇవన్నీ చెప్పుకుంటున్నాము కదా. ఈ ఆత్మవస్తువే పుత్రుడు కాబట్టి ఆ పుత్రుడి మీద ప్రేమ అనురాగం ఉంటుంది కదా. మరి ఆ విధంగానే ఒకరికొకరికి అనురాగం అనేటువంటి ప్రేమలు ఉంటున్నాయి కదా. ఆ ప్రేమంతా తీయదనం కాదా అంటే తీయతనమే. కాబట్టి జగత్ అనేటువంటిది తీయది తీయదనము అనేటువంటి మధురం అనేటువంటి దాన్ని పోల్చుకున్నట్లయితే ఈ యొక్క నాద బిందు కళ అనేటువంటి దానికి చెప్పినాడు మనకు అక్కడ. నాదము అంటే ఇది దశ నాదములతో కూడుకున్నటువంటిది, తెలివైతే ఉన్నదో బిందు అనేటువంటిది ఇక్కడ మనకు అది జ్ఞానము. దాన్ని మనకు సత్యం శివం సుందరం అస్థి భాతి ప్రియం సత్యం జ్ఞానం ఆనందం మరి సత్ చిత్తు ఆనందము అని చెప్పినారు కదా. మరి ఇవన్నీ కూడా దానికే చెప్పినారు కదా. ఆ బిందువు అనేటువంటిది ఇక్కడ ఏంటంటే జ్ఞానము, అంటే జ్ఞాన శరీరం అనేటువంటిది. ఆ జ్ఞాన శరీరం అనేటువంటిది గుర్తెరిగే అటువంటి గుర్తెరిగే శరీరము. ఈ మూడు కలిస్తేనే గుర్తు ఎరిగే శరీరము, అంటే తెలివి శరీరము జగత్తు అనేటువంటి ఏవైతే ఉన్నాయో మూడు, ఇది బిందువు. ఆ బిందువు అంటే ఆ గుర్తు, ఆ గుర్తు అంటే గుర్తెరిగే అటువంటి శరీరము. కాబట్టి గుర్తెరిగే శరీరము అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఈ మూడింటి ద్వారా తెలుసుకోమని చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువుల వారు. మరి కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి ఈ తెలివి చేత ఇంకేమంటున్నాడు, గలవస్తు బిందువన్సు కనుగొనరాదా, నేలిపి నే తెలిపితే విని నమ్మరాదా. ఇది ఈ విధముగా ఇప్పుడు మూడు లక్షణాలతో కూడుకున్నటువంటిది చక్కెర కదా. ఈ మూడు లక్షణాలతో కూడుకున్నటువంటిదే ఈ గుర్తెరిగేటువంటి శరీరము. కాబట్టి తెలివిచే బయలుండ విని నమ్మరాదా, తెలివిచే బయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయరపోని కనుగొనరాదా నే తెలిపితే విని నమ్మరాదా అంటున్నాడు ఇక్కడ. అంటే తెలివిచే బయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయరా పోని అంటున్నాడు. అంటే ఈ తెలివి ఏదైతే ఉందో, ఈ తెలివి అంటే గుర్తెరిగేటువంటి తెలివి అయితే ఉన్నదో ఇక్కడ ఈ యొక్క జ్ఞాన బిందు ఈ యొక్క స్వరూప లక్షణం చెప్పినారు కదా. ఇవన్నీ ఇప్పుడు మనకు ఈ యొక్క పంచ విధాలుగా చెప్పినారు కదా. సత్యం శివం సుందరం అని, నాద బిందు కళ అని, అస్థి భాతి ప్రియముగా భాషించేటువంటిది ఏ బ్రహ్మమైతే ఉన్నదో, ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆ తెలివి అనేటువంటిది ఇక్కడ మనకు ఆ తెలివిచే బయలుండ తెలిసి, ఆ తెలివిచే గురుముఖత ఆ బయలుండ తెలుసుకొని ఉండ చూసుకో అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ ఉండ చూసుకోవాలని అంటే ఉన్నది ఉన్నట్లుగా ఆ యొక్క పరిపూర్ణ పరబయలు అనేటువంటిది ఉన్నది ఉన్నట్లుగా గురుముఖత తెలుసుకొని ఆ తెలిసినటువంటి తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయరపోని అంటున్నాడు. అంటే ఏ తెలివి చేతనైతే నువ్వు ఆ బట్టబయలును తెలుసుకున్నావో ఆ తెలివి అనేటువంటి చేతనే ఆ తెలివి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం అంటే జ్ఞానము ద్వారా తెలుసుకున్నటువంటిది ఆ ఎరకచే ఆ ఎరక చేత తెలుసుకున్నటువంటి ఎరకనే తీసేసి తీసివేసేయి ఇక్కడ అని చెప్తున్నాడు. అంటే ఎట్లా అంటే ఇక్కడ మనకు ఇదే మాటని మనకు కృష్ణుడు కూడా చెప్పినాడు కదా ఉత్తర గీతలో. ఏమంటున్నాడంటే ఉన్న అన్నాడంటే ఉల్కాస్తో ద్రవ్యమాలోక్య తాంత్యజేత్ జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్ అని మనకు కృష్ణుడు కూడా చెప్పినాడు. కాబట్టి ఉల్కాస్తో యథా కచ్చిత్ అంటే ఒక వస్తువుని మనము చీకట్లో చూసుకోవాలంటే లైటో లేకుంటే దీపమో, అప్పుడు దీపాలు ఉండేటువంటి కదా, అది ఇప్పుడు టార్చ్ లైట్లు అయినాయి, ఇప్పుడు సెల్లులు అయిపోయినాయి. కాబట్టి మరి ఇప్పుడు ఆ ఒక దీపమును ద్వారా ఆ వస్తువుని మనకు వెనుకలాడుకొని ఆ వస్తువు దొరికిన తర్వాత దీపముని యథాస్థానంలో పెడతాము కదా. మరి అదేవిధంగా ఇక్కడ మనకు ఉల్కాస్తో ద్రవ్యమాలోక్య తాంత్యజేత్, ఆ యొక్క ద్రవ్యం అనేటువంటిది ఏ వస్తువు అయితే నీకు దొరికిందో ఆ వస్తువు దొరికిన తర్వాత మరి ఆ దీపమును నీవు యథాస్థానములో ఏ విధంగా పెడుతున్నావో అదేవిధంగా జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్జ్ఞానం పరిత్యజేత్ అంటే జ్ఞానము ద్వారా జ్ఞేయమనేటువంటి పరిపూర్ణ పరభయలను తెలుసుకున్నటువంటి ఏ తెలివినైతే ఉన్నదో ఆ తెలివిని ఆ జ్ఞానముని వదిలేసే అని చెప్పి కృష్ణుడు కూడా చెప్పినాడు కదా. మరి అదే మాటని ఇక్కడ ఈ కృష్ణుడు కూడా చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి తెలివి చేతనే బయలుండ తెలిసి, ఆ తెలివి చేతనే ఏ తెలివి చేతనైతే నీవు ఆ గురుముఖత ఆ జ్ఞానం అనేటువంటి గుర్తెరిగే జ్ఞానము ద్వారా ఆ యొక్క పరిపూర్ణ పరభయలను దర్శించినటువంటి ఈ తెలివైతే ఉన్నదో ఆ తెలివిని తీసివే తీ ఆ తెలివి లేదని తెలివి చేతనే తెలివిని పట్టి తీసివేయిపోని అంటున్నాడు. అంటే ఇక్కడ శావదీస్తారు కదా ఊర్లల్లో, ఇక్కడ ఈ ప్రాంతాలలో శావదీస్తారు. అంటే శావ అంటే ఒక మరి ఇళ్ళలో పోయేటప్పుడు పెండ్లీలు చేసుకునేటప్పుడు ఇవన్నీ ముందుగా ఇక్కడ శావలు ఎక్కువ తీస్తుంటారు. అంటే శావలు అంటే ఆ శివలింగాన్ని ఆ పల్లకిలో పెట్టుకొని వాళ్ళు ఊర్లో తిరుగుతుంటారు. ఊర్లో తిరుగుతున్నప్పుడు ఒక దివిటి ముట్టించుకుంటారు అక్కడ. ఆ దివిటి ముట్టించుకొని ఆ దివిటికి అంటే ఒక కట్టెకు ఆ ఒక ఆవు పెండ అటువంటిది రాసి దాన్ని ఒక దానికి గుడ్డలు చుట్టి దానికి నూనె పోసి దాన్ని ఒక దివిటిగా చేస్తారు. ఆ దివిటి ద్వారా ఆ శావ ముందు పట్టుకొని ఒక ఆమె పోతుంటారు పోతుంటారు వాళ్ళు. కాబట్టి ఆ పట్టుకొని పోయి పోయి తిరిగి తిరిగి ఊరేగింపు వచ్చుకున్న వచ్చేటప్పుడు అది ఎక్కడనైతే తయారు చేసినారో అక్కడనే మళ్ళీ దాన్ని తీసి పక్కకు పారేస్తారు కదా. మరి ఆ విధంగానే ఈ యొక్క మా తెలివి చేతనే తెలివి తెలుసుకున్నది కదా ఆ యొక్క ప్రకాశము. ఎందుకంటే ఆ చీకటి ప్రదేశము అక్కడక్కడ ఉంటుంది కాబట్టి మసక మసక చీకట్లో అవి పట్టుకొని పోతారు దివిటీలు. మరి ఇక్కడ మనం పోయినట్లయితే ఇక్కడ ఖాళీ స్థలంలో ఎక్కడన్నా మరి ఒక అడవిలో కానీ ఎక్కడెక్కడ ముళ్ళ ప్రాంతాల చెట్లలో పోయినప్పుడు ఆ ఒక ముళ్ళు మనకు ఆ ఒక కాలికి ఇరికినప్పుడు కాలుకు గుచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనము ఇంకో పెద్ద తుమ్మ ముళ్ళు ఉంటాయి కదా, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయి తుమ్మ ముళ్ళులు. ఆ తుమ్మ ముళ్ళతో ఈ చిన్న ముళ్ళుని తీసేసి మరి ఆ తుమ్మ ముళ్ళును చిన్న ముళ్ళును రెండు పారేస్తామా, లేకుంటే ఈ తుమ్మ ముళ్ళుతో చిన్న ముళ్ళు తీసుకున్నాం కదా ఇది నాకు మేలు చేసింది అని చెప్పి దాన్ని తీసి జేబులో వేసుకుంటామంటే వేసుకోము కదా. అది ఎట్లనైతే తీసి ఆ రెండు ముళ్ళులు అక్కడ పారేస్తాము. అందుకొరకే ఈ తెలివిచే బయలుండ తెలిసినటువంటి ఎరక తెలుగులైతే రెండు ఏవైతే ఉన్నావో ఆ రెండింటిని కూడా ఎరకచే తెలుసుకున్నటువంటి తెలివిని కూడా రెండింటిని కూడా ఎరకచే తెలుసుకున్నటువంటి ఆ తెలివిని మరి అక్కడ వదిలేసేయి. వదిలేస్తే అది లోక కళ్యాణము, అది నీకు క్షేమదాయకము అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ యొక్క కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎందుకొరకు ఏమంటున్నాడంటే, తెలివిచే బయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయర పోని కనుగోనారాధా నే తెలిపితే విని నమ్మరాదా. కాబట్టి ఈ తెలుసుకున్న పరిపూర్ణ పరబయలు తెలుసుకున్నటువంటి గురువాక్యము ద్వారా తెలుసుకున్నటువంటి తెలివిని, ఈ తెలివిని మరి తీసివేసేయి. కాబట్టి ఈ గుర్తెరిగేటువంటి తెలివిని గురువాక్యం అనే గుర్తు ద్వారా లేదని దృఢపరుచుకుంటున్నావో, ఎప్పుడైతే దృఢ దృఢం చేసుకుంటున్నావో, ఇది లేనే లేదనేటువంటి దృఢ నిశ్చయంతో ఉంటే నీవు దానిని వదిలినట్లే అనేటువంటి ఒక భావాన్ని మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.